కట్టం సాయి మరణం తీరని లోటు. కట్టం సాయి కుటుంబానికి అండగా ఉంటా. సాయి మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన రాష్ట్ర పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క పినపాక మండలం జానంపేట గ్రామానికి చెందిన యువజన కాంగ్రెస్ నాయకుడు కట్టం సాయి రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా ఆయన పార్థివ దేహం వద్ద నివాళులర్పించి వారి కుటుంబాన్ని పరామర్శించిన రాష్ట్ర పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ.
మణుగూరు ప్రాంతంలో మేము ఎప్పుడు వచ్చినా, నేను కానీ సూర్య నా కుమారుడు కానీ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎప్పుడు మా వెంట ఉండే అబ్బాయి ఈరోజు యాక్సిడెంట్లో మరణించడం చాలా బాధాకరం. చిన్నతనంలోనే తండ్రి చనిపోయింది, తర్వాత వాళ్ళ అక్క భర్త కూడా చనిపోయింది. ఇప్పుడు అబ్బాయి కూడా చనిపోవడం తట్టుకోలేకపోతుంది. మా అందరికి కూడా ఇంట్లో సభ్యుడిలాగా ములుగు వచ్చినా కూడా మాతోటి ఉండేవాడు. ఈ మధ్యలో చాలా రోజులు అయింది నేను కూడా చూడక, ఇప్పుడు తెలియగానే ఇటు మణుగూరుకు రావడం జరిగింది. ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా అండగా ఉంటాం. మా కష్టాలలో మాకు తోడుగా కూడా తన వంతుగా ఎప్పుడు నాతో కానీ నా కుమారుడు సూర్యతో కానీ ఎప్పుడు కలిసి ఉన్న అబ్బాయి ఇట్లా చనిపోతాడని అనుకోలేదు. ఎప్పుడు వాళ్ళ కుటుంబానికి మేము ఉంటాం.